దొంగతనం చేసి కోట్ల రూపాయలు పోగేసుకొని శ్రీవారి యొక్క ఆస్తుల్ని కొట్టేసి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసి భక్తులు విశ్వాసంతో ఇచ్చేటువంటి డబ్బును మొత్తాన్ని దొబ్బేసి, నేను చైర్మన్గా ఉన్నాను కాబట్టి వాడు చేసిన దొంగ మావోడే కాబట్టి మేమిద్దరం కలిసి ఆ కేసుని రాజీ పెట్టుకున్నామంటే సరిపోయిద్దా? రాజీ పెట్టడం అనేది, లోక్ అదాలత్లో కొట్టేపించడం అనేది తప్పు అని చెప్పేసి శ్రీనివాసరావు అనే ఒక అతను, ఒక భక్తుడు కేసేస్తే కోర్టు ఎవడు బాబు సొమ్మని వాడు దొంగతనం చేస్తాడు, ఎవడు బాబు సొమ్మని నువ్వు లోక్ అదాలత్లో రాజీ పడతావు కరుణాకర్ రెడ్డి అని చెప్పేసి దీని మీద పూర్తి విచారణ చేయండి అని సిఐడిని ఆదేశించింది. ప్రభుత్వం ఏమైనా పెట్టిందా సిఐడిని? ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉందా ఇక్కడ? కోర్టు చెప్పింది సిఐడి తోటి విచారణ చేయమని చెప్పేసి కోర్టు చెప్పింది. సిఐడి విచారిస్తుంది. సిఐ.